జై శ్రీరామ్. ఈరోజు శ్రావణ శనివారం సందర్భంగా వీరాంజనేయ స్వామి దేవాలయం చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయడం జరిగింది. సమృద్ధిగా వర్షాలు కురవాలని, రైతులకు సంతోషం కలిగి మంచిగా పంటలు పండాలని ఈరోజు ప్రదక్షిణ చేయడం జరిగింది. పావనమాయను ఈ జన్మ పావని నీ పాదము తాకగా, మోక్షము చెందెను ఈ జన్మ మారుతి నీ మాలను వేయగా. పావనమాయను ఈ జన్మ పావని నీ పాదము తాకగా, మోక్షము చెందెను నా జన్మ మారుతి నీ మాలను వేయగా. జన్మ జన్మల ఈ బంధం మరువను మారుతి కలకాలం, జన్మ జన్మల నీ రూపం మరువను మారుతి కలకాలం. భక్తంటే భ్రమపడితి నీ ఆచరణంటే భయపడితి, భక్తంటే భ్రమపడితి నీ ఆచరణంటే భయపడితి. ప్రకృతి అంతా నీ సృష్టి నాదన్నది ఏమున్నదయా, ప్రకృతి అంతా నీ సృష్టి నాదన్నది ఏమున్నదయా. జన్మ జన్మల నీ రూపం మరువను మారుతి కలకాలం. పావనమాయను ఈ జన్మ పావని నీ పాదము తాకగా, మోక్షము చెందెను నా జన్మ మారుతి నీ మాలను వేయగా. భూయవాడు కమ్మని పాటలతో భక్తితో నిన్ను బంధించాడా, భూయవాడు కమ్మని పాటలతో భక్తితో నిన్ను బంధించాడా. పేదవాడు చిరు హృదయములో ప్రేమ సాక్షిగా వెలిసావయ్యా, పేదవాడి చిరు హృదయములో ప్రేమ సాక్షిగా వెలిచావయ్యా. పావనమాయను ఈ జన్మ పావని నీ పాదము తాకగా, మోక్షము చెందెను నా జన్మ మారుతి నీ మాలను వేయగా. మోక్షము చెందెను నా జన్మ మారుతి నీ మాలను వేయగా.